శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ ధర్మరాజు అడిగినటువంటి ప్రశ్నకు బదులుగా మార్కండేయ మహర్షి కలియుగంలో మనుషులు ఎట్లా ఉంటారు, ఆ యుగంలో అంటే యుగ యుగానికి ధర్మం ఎలా తగ్గిపోతుంది, కలియుగం వచ్చేటప్పటికి ఎట్లా ఉంటుంది, ఆ కలియుగంలో మనుషుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, యుగాంతంలో ఒకళ్ళనొకళ్ళు దోచుకుంటూ ఎలాగ దొంగలుగా జపహీనులై బ్రతుకుతూ ఉంటారో చెబుతున్నాడు అన్నమాట. అవన్నీ కూడా విషయాలన్నీ కూడా ఆయనకి తెలియజేస్తున్నాడు. సరత్తీరి సరిత్తీరేషు క్రుద్ధాలై వాపయిష్యంతి చౌషధీ తాశ్చాప్యల్పఫలాస్తేషాం భవిష్యంతి యుగక్షయే. నదీ తీరాల్లో ఏం చేస్తారంటే పారలతో తవ్వి ఔషధుల యొక్క బీజాలన్నీ కూడా నాటుతూ ఉంటారు. అయితే ఇవి ఏం చేస్తాయి, ఎన్ని బీజాలు నాటినప్పటికీ కూడా అవి యుగాంత వేళలో ఏమవుతాయంటే తక్కువ ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే యుగాంతంలో మొత్తం అంతా కూడా ముంచెత్తేయడం వల్ల వాటి యొక్క ఫలితం తక్కువగా ఉంటుంది. శ్రాద్ధే దైవే చ పురుషా ఏపి నిత్యం ధృతవ్రతాః తేపి లోభ సమాయుక్తాః భోక్ష్యంతి పరస్పరం. అలాగే నిత్యము దైవ పితృకర్మలు చేసేటువంటి వాళ్ళు కూడా లోభంతో కూడినటువంటి వాళ్ళై ఈ దైవ యజ్ఞ శ్రాద్ధ కర్మల్లో ఒకళ్ళ ఇంట్లో మరొకళ్ళు భుజిస్తూ ఉంటారు. పితా పుత్రస్య భోక్తా చ పితుః పుత్రస్తథైవ చ అతిక్రాంతాని భోజ్యాని భవిష్యంతి యుగక్షయే. ఈ కలియుగాంతంలో ఎలా ఉంటుందంటే శ్రాద్ధక్రియల్లో కూడా నేను మీ ఇంటికి భోజనానికి వస్తాను, నువ్వు మా ఇంటికి భోజనం చేయడానికి రావాలి అని వాళ్ళలో వాళ్ళే బంధువులే ఒకళ్ళొకళ్ళు ఇలా నిర్ణయం చేసుకుని వాళ్ళు అలా భోజనాలు చేస్తూ ఉంటారు. ఎంత ఎంత హీనంగా ఉంటారు అంటే కూడా చెబుతున్నాడు ఆయన. ఈ కలియుగాంతంలో జరిగేటువంటి శ్రాద్ధక్రియల్లో పుత్రునికి తండ్రి భోక్త అవుతాడట, తండ్రికి పుత్రుడు భోక్త అవుతాడట. ఏ ఆ సమయంలో నిషిద్ధమైనటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భోజన యోగ్యాలు అవుతాయట. న వ్రతాని చరిష్యంతి బ్రాహ్మణాః వేద నిందకాః లయక్ష్యంతి న హోష్యంతి హేతువాద విమోహితాః నిమ్నేష్వీహాం కరిష్యంతి హేతువాద విమోహితాః. బ్రాహ్మణులందరూ కూడా వ్రతాచరణాన్ని మానేస్తారు. వ్రతం అంటే నియమం, నియమంగా ఉండేటువంటి జీవనం కలిగినటువంటి వాడు బ్రాహ్మణుడు. ఆ నియమాన్ని మానేస్తే వాడు వ్రతహీనుడు అవుతాడు. అందువలన ఆ వ్రతాచరణ మానడమే కాకుండా వేద నిందకుడు కూడా అవుతాడు, వేదాలను కూడా నిందిస్తూ ఉంటాడు. హేతువాదానికి లొంగి యాగాలను హోమాలను చేయడం మానేస్తారు. అట్లాగా ఆ హేతువాదంతో నీచ కర్మల మీద వీళ్ళకి మోజు పెరుగుతుంది, మోహం కలుగుతుంది. అటువంటి వాళ్ళుగా తయారవుతారు. నిమ్మనే కృషిం కరిష్యంతి యోక్ష్యంతి ధురిధేనుకాః ఏకహాయనవత్సాంశ యోజయిష్యంతి మానవాః.
అలాగే వాళ్ళు ఏం చేస్తారంటే లోతట్టు ప్రాంతాల్లో కూడా వ్యవసాయం చేస్తూ ఉంటారు. వ్యవసాయానికి అనువైనటువంటి భూములు కొన్ని ఉంటాయి, అనువు కాని భూములు ఉంటాయి. ఈ భేదం ఏం లేకుండా లోతట్టు ప్రాంతాల్లో కూడా వ్యవసాయం చేస్తూ ఉంటారు. అది ఏమవుతుంది అంటే అంటే గట్టిగా నాలుగు వానలు గట్టిగా కురిసేయంటే అదంతా కూడా మునిగిపోతూ ఉంటుంది. అందువలన అలాగే ఆవులను కూడా ఏం చేస్తారంటే గోవుల్ని ఎట్లా సంరక్షించాలి, గోవుల్ని ఎట్లా పూజించాలి, గోవుల్ని ఎంత చక్కగా చూసుకోవాలనేది మర్చిపోతారు. వాటిని కూడా తమ యొక్క పనులకి వినియోగించుకోవడం, వాటి చేత కూడా మూట అంటే వృషభముల చేత ఏ విధంగా అయితే కష్టమైనటువంటి పనులు ఎందు నియోగించుకుంటారో అలా గోవుల చేత కూడా మూటలను అవి మోయి మోయిస్తారు. అలాగే బళ్ళు కట్టి లాగిస్తూ ఉంటారు. ఈ విధంగా వినియోగిస్తూ ఉంటారు. అలాగే సంవత్సరము వయస్సు కలిగినటువంటి దూడలతో కూడా దున్నుతూ ఉంటారు. చిన్నది అయ్యో అది దీని మీద కాడు వేయించకూడదు అనేటువంటి జ్ఞానం కూడా వాళ్ళకు ఉండదు. పుత్ర పితృవధం కృత్వా పితా పుత్రవధం తథా నిరుద్వేగో బృహద్వాది ననిందాముపలప్స్యతే. అలాగే కొడుకు తండ్రిని చంపినా తండ్రి కొడుకుని చంపినా ఏ విధమైనటువంటి ఉద్వేగము ఉండదు. ఏ ఆత్మకు ఏమి అంటవంటూ వీళ్ళు పెద్ద పెద్ద కబుర్లు కూడా చెబుతారు. ఏ అయినా వాళ్ళని ఎవరు కూడా ఏమి అనరు. అంటే ఏంటి, వాళ్ళ వాళ్ళ యొక్క బుద్ధి అలా అనేక రకములుగా పెడదారి పడుతుంది అనడానికి ఉదాహరణ. మ్లేచ్ఛభూతం జగత్సర్వం నిష్క్రియం యజ్ఞవర్జితం భవిష్యతి నిరానందం అనుత్సవమథో తథా. ఈ ప్రపంచమంతా కూడా మేల్ మ్లేచ్ఛప్రాయమవుతుంది. శుభకర్మలు ఎక్కడా ఉండవు, యజ్ఞాలు ఉండవు, చక్కటి సదాచారం ఉండదు, శుభకర్మలు ఎవరు చెయ్యరు, మంగళకరమైనటువంటి మాటలు మాట్లాడరు, నిరానందంగా నిరుత్సవంగా సాగుతూ ఉంటుంది జీవనం. ప్రాయస కృపణానాం హి తథా బంధుమతామపి విధవానాం చ విత్తాని హరిష్యంతి హ మానవాః. జనులు సాధారణంగా దీనుల యొక్క నిస్సహాయుల యొక్క ధనాన్ని అంతటినీ కూడా దొంగిలించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే విధవల యొక్క ధనాన్ని కూడా అపహరించేటువంటి వాళ్ళు తయారవుతారు. స్వల్పవీర్య బలాస్తబ్ధా లోభమోహ పరాయణా తత్కథా దాన సంతుష్టా దుష్టానామపి మానవాః పరిగ్రహం కరిష్యంతి మాయాచార పరిగ్రహాః సమాహ్వయంత కౌంతేయ రాజాన పాపబుద్ధయః పరస్పరవధోద్యుక్తాః మూర్ఖా పండితమానినః భవిష్యంతి యుగస్యాంతే క్షత్రియా లోకకంటకాః. ఈ జనులందరూ కూడా శారీరకంగా చాలా దుర్బలులు అవుతారు. పరాక్రమం ఏమి ఉండదు, వీళ్ళు పరాక్రమహీనులు అవుతారు. అలాగే చేష్టారహితులు అవుతారు. లోభమందు మోహమందే ఆసక్తి కలిగి ఉన్నటువంటి వాళ్ళు అవుతారు. అలాగే వాటి గురించి ఎంతసేపు లోభావిష్టమైనటువంటి పనుల గురించి, ఆ లోభావిష్టమైనటువంటి మాటలు ఇవే మాట్లాడుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా. అటువంటి వాళ్ళ నుండే దానాలన్నీ కూడా పడుతూ ఉంటారు. మిథ్యాచారం ఎక్కువైపోతూ ఉంటుంది. దుర్మార్గుల నుండి కూడా దానాలు తీసుకుంటూ ఉంటారు. పాపబుద్ధులైనటువంటి రాజులు ఒకళ్ళొకళ్ళు యుద్ధానికి పురుగొల్పుకుంటూ ఉంటారు. ఒకళ్ళొకళ్ళు చంపడానికి సిద్ధపడతారు. మూర్ఖులై తమనే తాము అజ్ఞానులు కూడా, అజ్ఞానులు సైతం ఏ విధమైనటువంటి జ్ఞానం లేకపోయినా వాళ్ళు కూడా మేము పండితులము మహాపండితులమని చెప్పుకుంటూ ఉంటారు. ఈ రీతిగా యుగాంత వేళలో క్షత్రియులందరూ కూడా లోక కంటకులు అవుతారు. ఎవరైతే పరిపాలకులు ప్రజలను రక్షించాలో ఆ రక్షణ పోతుంది, ప్రజల్ని హింసిస్తూ ఉంటారు వీళ్ళందరూ కూడా. అరక్షితారో లుబ్ధాశ్చ మానాహంకార దర్పితాః కేవలం దండరుచయ భవిష్యంతి యుగక్షయే. ఈ కలియుగాంతంలో ఈ రాజులందరూ కూడా ప్రజల్ని ఎవ్వరూ కూడా రక్షించరు. వాళ్ళ డబ్బు మీద మటుకు ఆశపడుతూ ఉంటారు. మానాహంకారాలతోటి గర్వ గర్వంగా ఉంటారు. ప్రజలను దండించడం మాత్రం వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. అంటే కేవలం దండన చేస్తారు, అలాగే ధనాన్ని అపహరిస్తారు తప్ప వాళ్ళకి ఏ విధమైనటువంటి రక్షణను ఇవ్వరు. ఆక్రమ్యాక్రమ్య సాధూనాం దారాంశ్చాపి ధనాని చ భోక్ష్యంతే నిరనుక్రోశా హరుదతామపి భారత. ఓ యుధిష్ఠిర, సజ్జనుల యొక్క భార్యలను సొమ్ములను వాళ్ళు సొంతం చేసుకుని వాళ్ళు ఏడుస్తున్నా లెక్క చేయకుండా వాటిని అన్నింటినీ కూడా వీళ్ళే అనుభవిస్తూ ఉంటారయ్యా బలవంతులైనటువంటి వాళ్ళు. నా కన్యాం యాచతే కశ్చిత్ నాపి కన్యా ప్రదీయతే స్వయం గ్రాహా భవిష్యంతి యుగాంతే సముపస్థితే. ఈ యుగాంత వేళలో ఎవ్వరూ కూడా కన్యల్ని యాచించరు, ఎవరికి కూడా కన్యల్ని ఎవ్వరు కూడా, ఎవరికి వాళ్ళే స్వయంగా వరుల్ని వాళ్ళే, అంటే ఈ కన్యలే వరుల్ని ఎన్నుకుంటూ ఉంటారు, ఆ వరులే వాళ్ళకి కావలసినటువంటి కన్యల్ని ఎన్నుకుంటూ ఉంటారు. అంటే పెద్దలు కుదిర్చినటువంటి వివాహాలు అనేటువంటి ఒక ప్రక్రియ సాగదసలా. ఎవరికి వాళ్ళే ఎవరికి కావలసినటువంటి వాళ్ళని వాళ్ళని కోరుకుని వాళ్ళు వివాహాలు చేసేసుకుంటూ ఉంటారు. రాజానశ్చాప్యసంతుష్టా పరార్థాన్ మూఢచేతస సర్వోపాయైర్హరిష్యంతి యుగాంతే పర్యుపస్థితే. ఈ కలియుగాంతంలో రాజులు కూడా అసంతృప్తితో ఉంటారు, మూర్ఖులై ఉంటారు. సర్వ విధములైనటువంటి ఉపాయాల్ని ఉపయోగించి కేవలం ఇతరుల యొక్క సొమ్ముల్ని సంగ్రహించడం కోసమే తమ ఉపాయాలన్నింటినీ కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మ్లేచ్ఛీభూతం జగత్సర్వం భవిష్యతి న సంశయ హస్తో హస్తం పరిముషేత్ యుగాంతే సముపస్థితే. ప్రపంచమంతా కూడా మ్లేచ్ఛప్రాయమైపోతుంది, సందేహం ఏమీ లేదయ్యా ఇందులో. యుగాంతకాలంలో ఒక చేయి మరొక చేతిని దోచుకుంటూ ఉంటుంది తప్ప ఒక చేయి మరొక చేతికి ఆలంబనంగా ఎక్కడా ఉండదు. సత్యం సంక్షిప్యతే లోకే నరై పండితమానిభి స్థవిరా బాలమతయ బాలా స్థవిర బుద్ధయ. లోకంలో తమను తామే పండితులు అనుకుని ఉపన్యాసాలు చెబుతూ ఉంటారు వేదికలెక్కి. నా అంత పండితుడు ఎవడూ లేడు అని అజ్ఞాని కూడా చెప్పుకుంటూ ఉంటాడు. ఏ ప్రజలు సత్యాన్నంతటినీ కూడా నాశనం చేస్తూ ఉంటారు. వృద్ధులు పిల్లల్లా ఉంటారు, పిల్లలు వృద్ధుల్లా ప్రవర్తిస్తూ ఉంటారు. భీరుస్తథా శూరమాని శూరాభీరు విషాదినః న విశ్వసంతి చాన్యోన్యం యుగాంతే పర్యుపస్థితే.
యుగాంత వేళలో పిరికివాడు కూడా నేను చాలా పరాక్రమవంతుడిని అనుకుంటాడు. పరాక్రమవంతుడు పిరికితనంతో ఇంట్లో మూల కూర్చుంటాడట. ఎవరిని ఎవడు నమ్మరు, ఒకళ్ళనొకళ్ళు నమ్మేటువంటి విశ్వాసం అనేటువంటిది ఎక్కడా కనిపించదు. ఏకాహార్యం యుగం సర్వం లోభమోహ వ్యవస్థితం అధర్మో వర్ధతే తత్ర నతు ధర్మ ప్రవర్తతే. యుగాంత వేళలో సమస్తమైనటువంటి జనులు కేవలము లోభమోహాలకు లొంగిపోయి ఉంటారు. ఏ భక్ష్యాభక్ష్య వివేకం ఉండదు. ఇది తినదగింది, ఇది తినకూడదు, ఇది తినచ్చు, ఇది తినకూడదు అనేటువంటి వివేకం ఎక్కడా ఉండదు. ఏది పడితే అది తింటూ ఉంటారు. అధర్మం వృద్ధి పొందుతుంది, ధర్మ ప్రవృత్తి కనిపించదు. ఎప్పుడైతే అభక్ష్యాల్ని భక్ష్యం చేస్తున్నారో అపవిత్రమైనటువంటి ఆలోచనలన్నీ కూడా వాళ్ళకు వస్తాయి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యాః నశిష్యంతి జనాధిప ఏకవర్ణస్తదా లోక భవిష్యతి యుగక్షయే. ఒక్క మాటలో చెప్పాలంటే యుగాంతంలో అసలు ఈ వర్ణ విభాగమే ఉండదయ్యా. బ్రాహ్మణుడు వీడు, క్షత్రియుడు వీడు, వైశ్యుడు వీడు, శూద్రుడు వీడు అనేటువంటిది ఏమీ విభాగం లేదు. అందరూ ఒకలాగే ఉంటారు. ఈ విభాగం ఎక్కడా కూడా కనిపించదు, ఒకే వర్ణంగా కనిపిస్తుంది. అంతే, ప్రతివాడు కూడా ప్రతి పనిని చేసుకోవాల్సి వస్తుంది. ప్రతివాడు ప్ర ప్రతి పనిని ప్రతి ఆచారాన్ని కూడా పాటిస్తూ ఉంటాడు. అంతేకాని ప్రతి దాంట్లోనూ కూడా అధర్మం ప్రధానంగా ఉంటుంది. నక్షంసంతి పితా పుత్రం పుత్రశ్చ పితరం తథా భార్యాశ్చ పతి శుశ్రూషాం న కరిష్యంతి సంశయే. యుగాంతంలో ఎప్పుడు కూడా తండ్రి కొడుకుని క్షమించలేడు, అలాగే కొడుకు తండ్రి మాటను పాటించడు. తండ్రి ఏదైనా చెబితే అది కొడుకు వినడు. అలాగే కొడుకు ఏదో తప్పు చేశాడు పోనీ వీడిని మనము సరైన పద్ధతిలో పెడదాము అనేటువంటి క్షమాగుణంతో తండ్రి ఉండడు. భార్యలు ఎవ్వరు కూడా పతి శుశ్రూష అనేటువంటిది చెయ్యరు. ఏ యవాన్నా జనపదా గోధూమాన్నా తథైవ చ తాన్ దేశాన్ సంశ్రయిష్యంతి యుగాంతే పర్యుపస్థితే. ఈ యుగాంత వేళలో జనులందరూ కూడా యవలు గోధుమలు బాగా ఎక్కువగా పండేటువంటి ప్రాంతాలకి జనులందరూ వెళ్ళిపోతారు. స్వైరాచారాశ్చ పురుషాః యోషితశ్చ విశాంపతే అన్యోన్యం న సహిష్యంతి యుగాంతే పర్యుపస్థితే. ఈ యుగాంత కాలంలో స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా స్వేచ్ఛగా విహరిస్తారు. వాళ్ళకి ఇంకా వాయు వరుసలు కానీ లేకపోతే వర్ణ వివక్ష కానీ మరొకటి కానీ ఏమీ ఉండదు. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు అసలు సహించనే సహించరు. మ్లేచ్ఛభూతం జగత్సర్వం భవిష్యతి యుధిష్ఠిర న శ్రాద్ధైస్తర్పయిష్యంతి దైవతానీహ మానవాః. ఓ యుధిష్ఠిర, ఈ ప్రపంచమంతా కూడా మిలేచ్ఛప్రాయమవుతుందయ్యా. అయితే ఏమవుతుందంటే మానవులు శ్రాద్ధ యజ్ఞ కర్మల్లో పితృదేవతలను కానీ దేవతలను కానీ తృప్తిపరచరు. అంటే ఆ పనులేవి కూడా వీళ్ళు చెయ్యరు అసలు. న కశ్చిత్ కస్యచిత్ శ్రోత న కశ్చిత్ కస్యచిత్ గురు తమోగ్రస్తస్తదా లోక భవిష్యతి జనాధిప. అంతేకాదు, ఆ సమయంలో ఒకటి మాట ఒకటి వినడు. అసలు ఒకడు గురువు ఒకడు శిష్యుడు అనేటువంటి భావనే పూర్తిగా పోతుంది. ఎవడు ఎవడికి గురువు కాదు. లోకమంతా కూడా అజ్ఞానం అనేటువంటి అంధకారంతో నిండిపోతుంది. ఒకడు చెప్పేటువంటి మాటని ఇంకోటి విందాము అనేటువంటి అసలు ఆ భావన అనేటువంటిదే ఉండదు.
పరమాయుశ్చు భవతా భవితా తదా వర్షాణి షోడశ తత ప్రాణాన్ విమోక్షంతి యుగాంతే సముపస్థితే పంచమే వాద షష్ఠే వా వర్షే కన్యా ప్రసూయతే సప్తవర్షాష్టవర్షాశ్చ ప్రజాస్యంతి నరాస్తదా. ఇంత క్రితమో ఒకసారి చెప్పాడు, యుగాంతకాలంలో మానవుల యొక్క గొప్ప ఆయుర్దాయం ఏంటంటే పదహారు సంవత్సరాలట. ఏ ఆ తర్వాత వాళ్ళు మర మరణించడమే అవుతుంది. ఐదారు సంవత్సరాల వయసులోనే స్త్రీలు పిల్లల్ని కనడం అనేటువంటిది ఉంటుంది. ఏడెనిమిది సంవత్సరాల వరుస వయసులోనే పురుషులు సంతానోత్పాదకులు అవుతారయ్యా. పత్యౌ స్త్రీతు తదా రాజన్ పురుషో వా స్త్రియం ప్రతి యుగాంతే రాజశార్దూలా నతోషముపయాస్యతి. ఈ యుగాంత కాలంలో స్త్రీ తన భర్తతో కానీ పురుషుడు తన భార్యతో కానీ తృప్తి చెందడం అనేటువంటిది ఉండదు. అల్పద్రవ్య వృధాలింగ హింసా చ ప్రభవిష్యతి న కశ్చిత్ కస్యచిత్ దాత భవిష్యతి యుగక్షయే. అలాగే యుగాంత కాలంలో దారిద్ర్యం పెచ్చుమీరిపోతుంది. దానివలన ఏమవుతుందంటే కపటమైనటువంటి సాధుత్వం వృద్ధి పొందుతుంది. అంటే సాధువులుగా కనిపించి జనాల్ని మోసం చేస్తూ ఉంటారు, కపటమైనటువంటి సాధుత్వం. ఏ హింస బాగా ప్రబలంగా ఉంటుంది. ఎవ్వరు ఎవ్వరికి ఏమి ఇవ్వడం అనేటువంటిది అసలు ఉండదు. దానగుణం అనేటువంటిది అసలు ఉండదు. హఠశూల జనపదాహ శివశూలా చతుష్పదాహ కేశశూలా స్త్రియశ్చాపి భవిష్యంతి యుగక్షయే. ఈ యుగాంత వేళలో ఊళ్ళల్లో అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఏ బ్రాహ్మణులు వేదాన్ని నమ్ముకుంటూ ఉంటారు, స్త్రీలమోను వేశ్యావృత్తిని స్వీకరిస్తారు. ఇలా రకరకాలుగా ఇది అది ఏం లేదు, ఏది కావాలంటే అది అమ్ముకునేటువంటి పరిస్థితుల్లో తయారవుతారు. మ్లేచ్ఛాచారా సర్వభక్షా దారుణా సర్వకర్మసు భావిన పశ్చిమే కాలే మనుష్యానాత్ర సంశయ. ఈ రాబోయేటువంటి యుగాంత వేళలో మనుషులందరూ కూడా మ్లేచ్ఛాచారాన్ని అవలంబిస్తారయ్యా. అన్నీ తింటూ ఉంటారు. సాత్వికమైన ఆహారము, రాజసమైన ఆహారము, తామసమైన ఆహారం అనే భేదాలు ఏం లేవు. అన్ని పనుల్లోనూ కూడా హింస ఉంటుంది, క్రూరత్వం ఉంటుంది. ఆ క్రూరత్వాన్నే ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ విషయంలో ఏమీ సందేహం లేదయ్యా. క్రయ విక్రయ కాలే చ సర్వసర్వస్య వంచనం యుగాంతే భరత శ్రేష్ఠ విత్తలోభాత్ కరిష్యతి. అంతేకాదు, యుగాంత వేళలో డబ్బు మీద ఆశ పెచ్చి పెరిగిపోతుంది. ఈ డబ్బు మీద ఆశ పెరిగిపోవడం వల్ల ఏమవుతుంది, అమ్మకాల్లో కానీ కొనుగోళ్ళలో కానీ వంచన ఎక్కువ అవుతుంది, మోసం చేస్తూ ఉంటారు. అందరూ అందరినీ కూడా మోసగిస్తాడు. వీడు మనవాడే, మన వాడిని మనం మోసం చేసుకోకూడదు అనేటువంటిది ఏమీ ఉండదు. ప్రతి వాడిని ప్రతివాడు మోసం చేద్దామనే చూస్తాడు. జ్ఞానాని చాప్యవిజ్ఞాయ కరిష్యంతి క్రియాస్తదా ఆత్మఛందేన వర్తంతే యుగాంతే సముపస్థితే. ఈ యుగాంత వేళలో వస్తుతత్వం ఏమీ తెలవకుండానే కర్మల్ని ఆచరిస్తూ ఉంటారు. అంటే ఇది కర్మ ఎందుకు ఆచరించాలి, దీనివల్ల ఫలం ఏమిటి, దీన్ని ఏ విధంగా ఆచరించాలి, దీని యొక్క విధి విధానం ఏమిటి, ఇవేమీ తెలుసుకోరు. తెలుసుకోకుండానే ఆచరిస్తూ ఉంటారు.
ఏ అన్నిటికీ తామే ప్రమాణం అని చెప్తూ ఉంటారు. నేను చేశాను కాబట్టి ఇది గొప్పది అన్నట్టుగా ప్రమాణం చెప్తారు. తమ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. స్వభావాత్ క్రూరకర్మాణ చ అన్యోన్యమభిశంసినః భవితారో జనా సర్వే సంప్రాప్తే తు యుగక్షయే. ఈ యుగాంత వేళలో ప్రజలందరూ కూడా స్వభా స్వాభావికంగానే అంటే తమ యొక్క నిసర్గ స్వభావ పుట్టుకతోటే వాళ్ళు క్రూరులైపోతూ ఉంటారు. ఏ ఒకళ్ళొకళ్ళు కేవలము తిట్టుకుంటూనే ఉంటారు తప్ప ఒకళ్ళ మీద ఒకళ్ళు విశ్వాసాన్ని అసలు ప్రదర్శించరు. ఈ విధంగా ఉంటారు. ఆరామాంశైవ వృక్షాంశ నాశయిష్యంతి నిర్వ్యథా భవితా సంశయో లోకే జీవితస్య హి దేహినాం. తోటలు చెట్లు ఇలాంటివి ఉండవు, అన్నింటినీ నశింపజేసేస్తారు. ఏ దానికి ఇలా చెట్లని వాటిని నరుకుతూ ఉండడం వల్ల అయ్యో చాలామందికి మనం ఆశ్రయాన్ని తీసేస్తున్నామే అనేటువంటి బాధ కాని వాళ్ళకి ఆలోచన కానీ అసలు ఉండదు. అందువల్ల దానికోసం ఏమీ బాధపడరు. ప్రాణుల జీవితం కూడా ఎలా అవుతుందంటే సంశయగ్రస్తం అవుతుంది. వెళ్ళేటువంటి వాడు ఇంటికి వస్తాడో లేదో తెలవదు, ఆ ప్రకారంగా ఉంటూ ఉంటారు. తథా లోభాభిభూతాశ్చ భవిష్యంతి నరా నృప బ్రాహ్మణాశ్చ హనిష్యంతి బ్రాహ్మణ స్వోపభోగినః. నరులందరూ కూడా ఆశతోటి కూడి ఉంటారు. ఎంతసేపు నేను ఏం చేస్తే నాకేమొస్తుంది అనేటువంటి లాభాపేక్షతోటే వాడి వర్తనమంతా జరుగుతూ ఉంటుంది. అలాగే బ్రాహ్మణుల యొక్క సొమ్ము తింటూ ఉంటారు, వాళ్ళని సంహరిస్తూ ఉంటారు, వాళ్ళని వంచిస్తూ ఉంటారు. హాహాకృత ద్విజాస్తైవ భయార్త వృషలార్జితా త్రాతారమలభంతో వై భ్రమిష్యంతి మహీమిమాం. ఈ శూద్రుల చేత పీడింపబడినటువంటి బ్రాహ్మణులు భయంతో హాహాకారాలు చేస్తూ కాపాడేటువంటి వాడు లేక లోకమంతా పాపం తిరుగుతూ ఉంటారు ఆర్తులై. జీవితాంతకరా క్రూరాః రౌద్రా ప్రాణి విహంసకాః యదా భవిష్యంతి నరా తదా సంక్షేప్స్యతే యుగం. అలాగే మానవులందరూ కూడా పరుల జీవితాలను అంతం చేస్తూ క్రూరాత్మకులై రౌద్రవర్తన కలిగినటువంటి వాళ్ళై జీవహింసే ప్రధానమైనటువంటిగా జీవిస్తున్నటువంటి వాళ్ళై ఉంటూ ఉంటారు. అల్లా ఎప్పుడైతే అంటే అంతటా కూడా హింసా ప్రవృత్తి ప్రబలమైతే ఎవడికి ఒకడికొకడు వాళ్ళ జీవితాలను వాళ్ళని అంతం చేసుకుంటూ క్రూరాత్మకులై రౌద్రులై ఎప్పుడైతే ఉన్నారో అప్పుడు యుగాంతకాలం సంపూర్ణమవుతోంది అని అర్థం. అంటే ఇంకేంటంటే సమస్తము నశించాలి. ఆశ్రయిష్యంతి చ నది పర్వతాన్ విషమాణి చ ప్రధావమానా విత్రస్తా ద్విజా కురుకులోద్వహ. ఓ యుధిష్ఠిర, బ్రాహ్మణులందరూ కూడా భయంతో సంచరిస్తూ నదులను పర్వతాలను అలాగే వెళ్ళలేనటువంటి అంటే వెళ్ళడానికి శక్యం కానటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా ఆశ్రయించి పాపము అక్కడ రక్షణగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దస్యుభి పీడితా రాజన్ కాకా ఇవ ద్విజోత్తమాః కురాజభిశ్చ సతతం కరభార ప్రపీడితాః ధైర్యం త్యక్త్వా మహీపాలా దారుణే యుగ సంశయే వికర్మాణి కరిష్యంతి శూద్రాణాం పరిచారకాః.
అంతేకాదయ్యా మహానుభావ, ఈ బ్రాహ్మణులు దొంగల బాధతోటి కాకుల్లా కావు కావమంటూ అరుస్తూ పాపం తిరుగుతూ ఉంటారు. ఆ దొంగల బాధ తట్టుకోలేక దుష్టమైనటువంటి పాలకులు వేసేటువంటి పన్నుల భారాన్ని ఎవరు భరించలేకపోతూ ఉంటారు. ధైర్యాన్ని విడిచిపెడతారు. శూద్రులకు సేవకులై చెయ్యకూడనటువంటి పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. దారుణమైనటువంటి యుగాంత కాల స్థితి ఇలా ఉంటుందయ్యా. శూద్రా ధర్మం ప్రవిక్షంతి బ్రాహ్మణా పర్యుపాసకా శ్రోతారశ్చ భవిష్యంతి ప్రామాణ్యేన వ్యవస్థితా విపరీతశ్చ లోకోయం భవిష్యచ్చధరోత్తరః ఏడూకాన్ పూజయిష్యంతి వర్జయిష్యంతి దేవతాః. ఏనాడో వ్యాసుడు దివ్యమైనటువంటి దర్శనం చేశాడు. ఈ కలికాలము యుగాంతకాలంలో ఎలా ఉంటుందో, శూద్రులందరూ కూడా ధర్మబోధ చేస్తారట, బ్రాహ్మణులందరూ కూడా వాళ్ళని సేవిస్తూ ఉంటారట. వాళ్ళు బో వాళ్ళు చేసేటువంటి బోధలే ప్రమాణమనేటువంటి శ్రోతలు కూడా ఏర్పడతారు. లోక వ్యవహారం అంతా కూడా పరివర్తన వ్యతిరేక్తంగా ఉంటుంది. ఆ విధంగా మారిపోతుంటాయి. ఉచ్చనీచాలు అనేటువంటివి ఏమి ఉండవు, అవన్నీ తారుమారైపోతూ ఉంటాయి. దేవతలు కాదని కేవలం ఎముకల గోళ్లనే పూజించేటువంటి ఒక ప్రబలమైనటువంటి సంస్కృతి కూడా ప్రవేశిస్తూ ఉంటుంది. దేవుడు లేడు అనేటువంటి భావన నాస్తికులు ఎక్కువైపోతూ ఉంటారు. శూద్రా పరిచరిష్యంతి నద్విజాన్ యుగ సంక్షయే ఆశ్రమేషు మహర్షీణాం బ్రాహ్మణావసతేషు చ దేవస్థానేషు చైత్యేషు నాగానాం ఆలయేషు చ ఏడూక చిహ్న పృథివీ నదేవ గృహభూషిత భవిష్యతి యుగే క్షీణే తద్యుగాంతస్య లక్షణం. అయితే యుగాంతం యొక్క లక్షణం ఏమిటయ్యా అంటే, ఆ యుగాంత వేళలో శూద్రులు ఎవ్వరూ కూడా అసలు బ్రాహ్మణులు సేవించడము అనేటువంటిది ఉండదు. మహర్షుల యొక్క ఆశ్రమంలో కానీ, ఆశ్రమాల్లో కానీ, బ్రాహ్మణుల ఇళ్లల్లో కానీ, దేవాలయాల్లో కానీ, యాగశాలల్లో కానీ, నాగాలయాల్లో కానీ ఎముకలు కలిపినటువంటి గోడలే కనిపిస్తూ ఉంటాయి. భూమి మీద దేవమందిర శోభ కానీ ఒక దివ్యత్వం కానీ ఎక్కడా కనిపించదు. యుగధర్మాలు నశించినటువంటి యుగాంతం ఇదే అని మనము అర్థం చేసుకోవాలి. అటువంటి పరిస్థితి సమాజంలో వస్తుందయ్యా. యదా రౌద్రా ధర్మహీనా మాంసాదా పానపాస్తథా భవిష్యంతి నరా నిత్యం తదా సంక్షేప్స్యతే యుగం. నరులందరూ కూడా, మానవులందరూ కూడా కోపిష్ఠులే ఉంటారు. ఎక్కడ శాంతగుణం అనేటువంటిది ఎక్కడా ఉండదు. ధర్మాన్ని ఆచరించడం అనేటువంటిది ఏముండదు, ధర్మహీనులే ఉంటారు. అలాగే మాంసభక్షకులై ఉంటారు. సాత్వికమైన ఆహారాన్ని స్వీకరించేటువంటి వాళ్ళు ఉండరు. సురాప్రియులై ఉంటారు. మద్యపానం విపరీతంగా ప్రబలిపోతుంది. అలాంటి సమయాన్ని యుగాంతము అని అనుకోవాలయ్యా. పుష్పం పుష్పే యదా రాజన్ ఫలే వా ఫలమాశ్రితం ప్రజాస్యతి మహారాజా తదా సంక్షేప్సతే యుగం అకాలవర్షీ పర్జన్య భవిష్యతి గతే యుగే.
ఓ మహారాజా, పువ్వులో పువ్వు పండులో పండు కనిపిస్తే అది యుగ సమాప్తి అని అర్థం చేసుకోవాలంటే ఒక పుష్పంలో ఇంకో పుష్పం పుడుతుంది, అలాగే ఓ పండులోంచి ఇంకో పండు ఉద్భవిస్తూ ఉంటుంది. ఏ యుగాంత వేళల్లో మేఘాలన్నీ కూడా అకాలంలో వర్షిస్తూ ఉంటాయి, అనావృష్టి ఎక్కువగా ఉంటుంది, కాలంలో వర్షం అనేటువంటిది అసలు ఉండనే ఉండదు. అక్రమేణ మనుష్యాణం భవిష్యంతి తదా క్రియా విరోధమధ యాస్యంతి వృషలా బ్రాహ్మణై సహా. ఈ యుగాంత కాలంలో మనుష్యులు చేసేటువంటి చేతలు, వాళ్ళ యొక్క పనులన్నీ ఎలా ఉంటాయంటే అక్రమంగా ఉంటాయి. ఇప్పుడు అసలు ఒక క్రమ పద్ధతి అనేటువంటిదే ఉండదు. శూద్రుల బ్రాహ్మణులతోటి శత్రుత్వాన్ని బాగా పెంచుకుంటారు, బ్రహ్మద్వేషులై ఉంటారు. మహీం మ్లేచ్ఛ జనాకీర్ణ భవిష్యతి తతో చిరాత్ కరభార భయాద్ విప్రాహ భజిష్యంతి దిశో దశ. కొద్ది కాలంలోనే ఈ భూమి మొత్తం అంతా కూడా మ్లేచ్ఛలతో నిండిపోతుందయ్యా. పన్నుల బాధలతోటి విప్రులందరూ కూడా దిక్కులకి పారిపోతూ ఉంటారు. నిర్విశేష జనపదాహ తథా విష్టికరార్జితాహ ఆశ్రమానుపలప్స్యంతి ఫలమూలోపజీవినః. అలాగే జానపదులందరూ ఒక్కటిగానే కనిపిస్తారు. వాళ్ళందరూ పాపం వెట్టి చాకరీతోటి పన్నుల బాధతో భయపడినటువంటి ప్రజలందరూ కూడా ఆశ్రమాలకు వెళ్ళి ఫలమూలాలు తిండ్లు కాలక్షేపం చేస్తూ ఉంటారా. ఈ లోకమంతా ఏమవుతుందంటే ఏవం పర్యాకులే లోక మర్యాద నభవిష్యతి. ఈ విధంగా లోకమంతా కూడా కలతతోటి కూడి ఉంటుంది, అసలు ఏ మర్యాద అనేటువంటిది ఉండదయా. నా స్థాస్యంచోపదేశేచ శిష్యాభిప్రియకారిణ. శిష్యులు ఎవరు కూడా గురువుల మాట వినరు, పైపెచ్చి గురువులకు కీడు చేద్దామనేటువంటి భావన కూడా పెరిగిపోతుంది అని ఆ యుగాంతం యొక్క స్థితిని అంతటినీ కూడా మార్కండేయుడికి, ఆ మార్కండేయుడు యుధిష్ఠిరుడికి తేట తెల్లమయ్యేటట్టుగా చెబుతున్నాడు. ఆ తర్వాత ఎలా ఉంటుందయ్యా ఈ ఈ భూ భూమండలం అంతా కూడా ఎటువంటి ఆచారాలతో ఉంటే ధర్మహీనమైపోయి ఎట్లా ఉంటుంది అంటే అవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా వర్ణించి చెబుతున్నాడు మార్కండేయ మహర్షి. ఆ వ్యాస భగవానుడు అందులో రాసింది చూస్తుంటే, ఈనాడు మనం సమాజం చూస్తుంటే ఇది ఎంత అక్షర సత్యమో అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది. అంటే వాళ్ళు త్రికాలవేత్తలైనటువంటి మహర్షులు ఆనాడే వాళ్ళు దివ్యజ్ఞానంతో దర్శించి ఇదంతా కూడా చెప్పగలుగుతున్నారు. అందువలన ఇది విషయం అని మీకు తెలియజేస్తూ స్వస్తి.